ఈ కృప రావాలంటే ఎలా? కృప రావాలంటే ఎట్లా? అపోస్తుల కార్యంలోకి వెళ్దాం. పేతురు గారు బోధిస్తున్నాడు ఏంటి ఒక మంచి మాట. ఏంటి ఆయన ఒక గొప్ప మంచి మాటను ఆయన బోధిస్తున్న మాట ఏంటంటే, పేతురు గారు అంటున్నాడు, అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 20వ వచనం మనం చదివినప్పుడు అక్కడ అంటున్నాడు ఆయన, ఆకాశం నుండి పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు మేడగదిలో ఉన్న అనేకులు కూడా, అనేకమైన వారు కూడా ఒక్కొక్కరు దేవుని ఆత్మ చేత నింపబడి ప్రవచించుతూ ఉన్నప్పుడు కొంతమంది ఆలోచిస్తున్న మాట ఏంటంటే, వాళ్ళు ఒక్కొక్కరు వారి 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 భాషలో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఏంటంటే ఏంటి ఇలా ప్రవర్తిస్తారా, అలా ప్రవర్తిస్తారా, వీళ్ళేంటి వాళ్ళేంటి, వంకలు తీస్తున్నారు కింద అక్కడ. అప్పుడు ఎమ్మటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ పేతురును లేవనెత్తి ఆయన ద్వారాగా మాట్లాడుతున్న మాట గమనించండి, చదవండి.
ప్రభువు ప్రత్యక్షమగు
ప్రభువు ప్రత్యక్షమగు ఆ దినమున
ఆ దినమున రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారు. అప్పుడు ప్రభువు నామమును బట్టి
ప్రభువు నామమును బట్టి
ప్రార్థన చేయు వారందరూ
ప్రార్థన చేయువారు అందరూను.
రక్షణ పొందుదురు.
హల్లెలూయా, హల్లెలూయా. ఎటువంటి వారంట వీళ్ళు? ప్రభువు నామమును ప్రార్థన చేసేవాళ్ళు, విలువైన పాత్రగా. ఏంటి ఇప్పుడు ఇంకొక విషయం గమనిస్తే, భూమి మీద సమాజంలో ధన విషయంలో కావచ్చు, జ్ఞాన విషయంలో కావచ్చు, విలువైన వారు అనేకులు ఉన్నారు. సమాజం విషయంలో, సమాజంలో అనేకమైన వారు విలువైన వారు ఉన్నారు. ధనము కలిగిన వారు ఉన్నారు, ప్రభుత్వం చలామణి చేసే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వం నడిపించే వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వారు ప్రభు దృష్టికి విలువైన వారు ఎంచబడతారా? ప్రభు దృష్టిలో వాళ్ళు విలువైన వారికి ఎంచబడతారా? ప్రభు దృష్టిలో ప్రార్థన ఎవరైతే చేస్తారో, దీనులు, పనికిరాని వాళ్ళు, ఎక్కడో మూలకున్నాడు, బురదలో ఉన్నవాడు, ఆయన వచ్చి ప్రార్థన చేస్తే దేవుని దృష్టికి విలువైన వ్యక్తి. హల్లెలూయా. విలువైన వ్యక్తి అతను. కోట్లు డాలర్లు అన్ని పరిపాలన చేసి అన్ని నీతి క్రియలు చేసిన వాడు కాడంటున్నాడు ఆయన. హల్లెలూయా. వారు కాదు విలువైనది, పరిశుద్ధాత్మ ద్వారాగా నింపబడి ఆయన ప్రవర్తిస్తున్న మాట అది. పేతురు గారు ఏది పరిశుద్ధాత్మ ద్వారా ప్రవర్తిస్తున్న మాట ఆయన. ఏది అనేకమైన వారు విలువైన వారిగా నువ్వు ఎంచబడాలి కృప పొందాలంటే. ఏంటి నీతి క్రియలు చేసే కృప వచ్చిందా? ఏంటి నీతి క్రియలు చేసే కృప రాదు, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవుడు అడిగిన ప్రార్థన. అందుకని దేవుడు ప్రార్థనకి ఎంత విలువ ఇచ్చాడు. రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పగలు వచ్చి సువార్తను ప్రకటించేవాడు. ప్రార్థన. అందుకనే ఎవరు కృప పొందేవారు, ఎవరు దేవుని దృష్టికి విలువైన వారు, ఎవరు ఆయన దొంగ వలె వచ్చి ఎవరిని తీసుకెళ్తాడు? గమనించండి, ఇప్పుడు ఎవరిని తీసుకెళ్తాడు? ఎవరిని తీసుకెళ్తాడు? ప్రార్థన. ప్రార్థన చేసేవారికి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన ఎవరైతే ఎక్కువగా చేస్తూ ఉంటారో, ప్రార్థనలో ఎక్కువగా పాలు పంపులు పొందుతారో, ప్రార్థనలో మనము ఏకాంతంగా ఎప్పుడు గడుపుతూ ఉంటామో ఏంటి వారు విలువైన వ్యక్తి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వారు విలువైన వ్యక్తి, వారు కృప పొందిన వ్యక్తి. ఏంటి ప్రార్థన, ప్రార్థన ఏంటి విలువైన వ్యక్తి. రాత్రి ఒక సాక్ష్యం చెప్పాను, మీరు రాలేని, మనం మరోసారి ఆ సాక్ష్యాన్ని గుర్తు చేస్తా. ఒక వ్యక్తి, చదువు రాని వ్యక్తి, చదువు లేని వ్యక్తి, తను పని చేస్తా ఉన్నాడు ఒక బిల్డర్ దగ్గర, కాంట్రాక్టు బిల్డర్ దగ్గర పని చేస్తున్నాడు. చదువు లేనివాడు. తనతో పాటు వందల సంఖ్యలో చదువుకున్న వాళ్ళు, కంప్యూటరు అండ్ టెక్నాలజీ కలిగిన వారు, అన్ని కలిగిన వారు కూడా ఉన్నారు ఆ బిల్డర్ దగ్గర. ఏంటి అన్ని కలిగిన వారు అనేకులు ఉన్నారు. ఒకళ్ళు 1,00,000 రూపాయలు జీతం పుచ్చుకునేవాడు, ఒకళ్ళు 50,000 పుచ్చుకునేవాడు, ఒకరు 10,000 పుచ్చుకునేవాడు, 20,000 పుచ్చుకునేవాడు, రకరకాలైన వారికి టెక్నాలజీని బట్టి ఏంటి జాబ్ చేస్తున్నారు, ఆ బిల్డర్ దగ్గర ఉన్నారు. అయితే ఆ బిల్డర్కి దేవుడు కృప చూపించింది ఏంటంటే, మరొక చోట అతనికి ఏంటి ఇంకొక చోట కాంట్రాక్టు పని అతనికి దొరికింది. అప్పుడు ఇక్కడ అక్కడ చూసుకుంటానికి ఆయనకి రెండు చోట్ల చూడడానికి ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అవుతే ఎవరిని ఇప్పుడు నేను ఏర్పరచాలి ఇక్కడని అతనిలో ఉన్న అనేక మందిని వెతుకుతా ఉన్నాడు కొన్ని రోజుల నుంచి. వారిలో ఒక వ్యక్తి ఏంటంటే క్రైస్తవుడు, చదువులేని వ్యక్తి.
రోజుకి ఆయన అక్కడ మధ్యాహ్నం టైంలో భోజనాన్ని దిగేటప్పుడు హడావిడిగా 4 మెతుకులు తింటాడంట. మరి వారిలో నుంచి లేచిపోయి దూరంగా వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాడంట. ఆయన చెట్టు కిందకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాడంట. రోజు అదే పని చేస్తూ ఉంటే ఒకరోజు ఈ బిల్డర్ ఏం చేశాడంటే ఆయనని, ఎన్ని రోజుల్లో వీళ్ళు హడావిడిగా భోజనం చేసే దూరం వెళ్ళిపోయి ఒక్కడే ఏం చేస్తున్నాడు, ఈయన దొంగతనం చేస్తున్నాడు ఆయన అని చెప్పి అతని కనిపెట్టాడు. కనిపెడితే ఆయన ప్రార్థన చేస్తున్నాడంట. హల్లెలూయా! ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసింది అంత చూశాడంట. ఆయనలో కూడా ఆ వ్యక్తి ప్రార్థన చేసేవాడంట. వీళ్ళందరూ తనతో పాటు ఉన్న హడావిడిగా డ్యూటీ దిగంగానే సాయంత్రం పూట కూడా హడావిడిగా పరిగెత్తి వెళ్ళిపోతారంట, ఎప్పుడు ముగిస్తాడా ఎప్పుడు ముగిస్తాడని చూసి. కానీ ఈ వ్యక్తి అంట అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏమేమైనా పనులు ఉన్నాయా, ఏమైనా చేసేది ఉన్నాయని చేసి ఒక 5-10 నిమిషాలు లేటుగా వెళ్ళేవాడంట. అది కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. చూసి ఇక ఏంటి ఒకరోజు అతనికి బిల్డరు ఇంకో కాంట్రాక్ట్ వచ్చింది కదా, వచ్చినప్పుడు చూశాడు. ఇక ఎవరిని అప్పచెప్పాలని చూస్తే ఈయన కనబడ్డాడంటే ఆయనకి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువు ముక్కలేని వ్యక్తి కృప పొందటములో సిగ్గుపడడం కాదు, ఏని సిగ్గుపడే పని కాదు. ప్రార్థన శక్తి, అది జీవితాలను మార్చేది, పరలోక రాజ్యానికి చేర్చేది. ఏది హెబ్రీ రాసిన పత్రికలో ఏశావుని గురించి మాట ఉంది, మనకందరికీ తెలిసిన మాటే. ఒక్క పూట కూటి కొరకు దేని ఎన్ని రోజులు? ఒక్క పూట. నేనంటాను ఒక్క పూట కాదు, ఒక్క రోజంతా నీ ఉపవాసం ఉన్న ప్రభు సన్నిధిలో గడుపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క పూట కోసము నువ్వు ఏదో పోతుందని అనుకున్నావు అనుకో, ప్రయోజనం ఉండదు. ఈ వ్యక్తి ఎంత బిల్డర్ దగ్గర నమ్మకముగా ఉండనో, ఆ గొప్ప ఇంట్లో తన నమ్మకాన్ని చూశాడో, ఆ యజమానుడు చూసిన వ్యక్తి తనకంటే పెద్ద పెద్ద వాళ్ళు అందరినీ పక్కన పెట్టి ఈ కంపెనీ మొత్తం ఆయన చేతిలో పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ కంపెనీ తీసుకెళ్ళి తన చేతిలో పెట్టాడు. అప్పుడు తన దగ్గర ఉన్న వారు అందరూ కూడా, ఏంటి ఇతనికి చదువు ముక్కలేని వ్యక్తిని ఏంటి కంపెనీ మొత్తం ఆయన చేతిలో పెట్టాడు, ఏంది ఈయన ఎలా నడిపిస్తాడు ఏంటి?
అందరూ సొన్నుక్కున్నారు, గొనుక్కున్నారు. కొంతమంది ఉంటారుగా, ఏంది జ్ఞానులు ఏంటంటే అజ్ఞానం విన్న వారిని చూసి కాస్త సొనుక్కుంటారు, మన అందరికీ తెలిసిందే. ఏంది అలాగనే ఆ పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద డబ్బుల జాబ్ కంప్యూటర్గా పనిచేసేవాళ్ళు, ఇతను ఎక్కడో మూలకున్న వ్యక్తిని కంపెనీ మొత్తం అప్పచెప్పేసేవారికంట వీళ్ళందరూ సొన్నుక్కున్నారు, గొనుక్కున్నారంట. ఫస్ట్ నెలలోనే లేచి డబల్ రెట్టింపు జీతాలు పెంచేసి ఆ లక్ష ఉన్నోళ్ళకి 2 లక్షలు చేశారంట. హల్లెలూయా. లక్ష ఉన్న వాళ్ళకి అందరికీ 2 లక్షలు చేశారంట. ఈయన చూస్తేమో చదువు ముక్క లేనివాడు, ఆ బిల్డరే 1,00,000 రూపాయలు ఇస్తుంటే ఈయన 2 లక్షలు చేసేసాడు, డబల్ చేసేసాడు. ఎలా మెయింటైన్ చేస్తావు? నేను కాదు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను కాదు ఆయన. వీళ్ళందరూ సొనుక్కున్నారు, కొనుక్కున్నారంట. ఏమి లేనివాడు ఇతను చదువు ముక్క లేనివాడు ఏంటి డబల్ జీతాలు మనకి ఇస్తున్నాడు ఏంటి? ఏంటి ఇతనికి ఇంత ధైర్యము, ఏంటికి ఇంత ఇతని శక్తి? అతను దేవుని కృప పొందినవాడు. హల్లెలూయా. ఒకరోజు అందరూ పనులు మానేసేసారంట. మానేసేసినప్పుడు ఏంటి, అయ్యా నీ కంపెనీ లాస్ వచ్చింది, ఏంటి కంపెనీ లాస్ వచ్చింది, ఆయన ఈ రీతిగా జీతాలు ఇస్తున్నాడు, మేము పుచ్చుకోవడానికి సిద్ధమే, కానీ రేపు నువ్వు నష్టపోతే, నువ్వు ఒక 6 నెలల జీతాలను ఆపేసి చేతులు ఎత్తిపోతే మా పరిస్థితి ఏంటని ధర్నకు దిగారంట. కృప పొందిన వ్యక్తి ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏది చేస్తే అది ఆయన ద్వారా కాదు, తనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు. మీరు ఎవ్వరు కూడా ఏంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వాళ్ళు సొనుక్కున్నలు గొనుక్కులు అందరూ దేవుని కృప ద్వారాగా అందరూ రెట్టింపు ఆశీర్వాదాలు పొంది అవతల కంపెనీ కూడా ఆయన పట్టిన రెండో కంపెనీ ఇది యుద్ధముగా రెండు కొనసాగుతూ ఉంటే అనేకమైన వేల సంఖ్యలో జనాలు నడిపింపబడుతున్నప్పుడు ఆ కంపెనీ సలహా కూడా ఇతను ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడ వచ్చింది ఆయనకంత, ఎక్కడ వచ్చింది విలువ? ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థనలో ఉన్న శక్తి, ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటి? ప్రార్థన ఎక్కువగా మనకు ఉండాలి. ఎంత ప్రార్థన ఉంటే మన ముఖము అంత కలగా ఉంటుందండి, అంత తేజస్సుగా ఉంటుందండి, ఏంటి అంత విలువైన వారిగా ఉంటాం. ప్రార్థన శక్తి ఎంత ఉంటో అంత విలువ వ్యక్తిగా కనబడతాం. ప్రార్థన తగ్గిందా విలువ లేని వారిగా ఉంటాం, విలువ లేని వారిగా ఉంటాము. ఏంటి ఒకవేళ మన ముఖం మీద వచ్చి చెప్పకపోయినా, మన ఎదుట నిలబడి అయినా కానీ మనకు చెప్పకపోయినా కానీ పక్కకి వెళ్ళి సొనుక్కుంటారు, కొనుక్కుంటారు.
పక్కకెళ్ళి సణుక్కుంటారు, గొనుక్కుంటారు. ఆ సణుగులు గొణుగులు అందరినీ నోరు మూపించాలి అంటే ఏం కావాలి? ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనము కృప పొందాలంటే ఏం చేయాలి? ప్రార్థన. మనకు ప్రభు నేర్పించింది ప్రార్థనే. యేసు ప్రభు వచ్చిందే ప్రార్థన నేర్పించడానికే. ఆయన మొట్టమొదటిసారి ఏం నేర్పించాడు? ప్రార్థన నేర్పించాడు. ఆ ప్రార్థనలో ఉన్న శక్తి, నువ్వు ఒక విలువ గల వ్యక్తి ఏర్పరచబడాలంటే, నువ్వు విలువైన వ్యక్తిగా నువ్వు తీర్చబడాలంటే ఏం కావాలి? ప్రార్థన మన జీవితంలో కావాలి. ఒకటి, ప్రార్థనతో పాటు కూడా మన క్రియలు అవసరమైనది. క్రియలు మనకు అవసరమైనది. దాంతోపాటు మన సాక్ష్యము కూడా, హల్లెలూయా, సాక్ష్యము కూడా విలువైనది. ఎంత ప్రార్థన చేసినా క్రియ లేకపోతే అది వ్యర్థం. ఎంత ప్రయాసపడినా, ఎంత ప్రార్థన చేసినా ప్రార్థనకు కూడా దేవుడు మరొక మాట అంటాడు. ఏంటి? ప్రార్థనకు కూడా ఒక మాట అంటాడు ప్రభు, పాపుల మొర. ఎస్, అది ఎవరి మొర ఆలకించడు? పాపుల మొర ఆలకించడు.